ఇంటి ముందుండే దండం మీద మగోడు ప్యాంట్ ఆరేస్తాం, షర్ట్ ఆరేస్తాం, వాడు అండర్వేర్ ఆరేస్తాం, బనీన్ ఆరేస్తాం, అన్నీ ఆరేస్తాం. కానీ ఆ ఇంట్లో ఉండే ఆడోళ్ళు ఆడపిల్లల బట్టలు మాత్రం ఇంటి వెనకాల ఎక్కడో చాటుగా మరుగ్గా ఆరేస్తాం. ఎవడు ఆడాళ్ళ బట్టలకి ఈ దరిద్రమైన జబ్బు అంటగట్టింది ఎవడు అంటే, ఆ మగోళ్ళ బట్టలతో పాటు ఆడోళ్ళ బట్టలు కూడా అదే దండం మీద వాళ్ళ ఇన్నర్స్ వాళ్ళ బ్రాస్ ఆరేస్తే రోడ్డును పోయేవాళ్ళు లేదంటే వాళ్ళు చూసేసి, ఓహో బ్రా ఇలా ఉంది కాబట్టి బ్రెస్ట్ ఈ సైజులో ఉంటుందన్నమాట, ఇదన్నమాట అని ఊహించేసుకున్నా అంట వాళ్ళకి ఫీలింగ్స్ వచ్చేస్తాయంట. అదేంటి ఆడోళ్ళ బట్టలు దండం మీద ఆరేసుకునే స్వేచ్ఛ లేదా ఈ సొసైటీలో? ఇంకోటి ఏంటంటే ఆడపిల్లకి ఇల్లు ఉండదు. ఒక ఇంట్లో ఆడపిల్ల పుడితే వాళ్ళ నాన్నకి ఇల్లు ఉంటుంది తప్ప ఆ ఇల్లు ఆమెది కాదు. ఎందుకంటే ఆమె కొన్నాళ్ళకి పెళ్లి చేసుకుని వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోద్ది. పోనీ వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళింది కదా, పోనీ ఆ ఇల్లు ఏమన్నా అమ్మాయిదంటే కాదు, అది ఆమె భర్తది. ఎందుకంటే ఆమె భర్త కష్టపడి కొనుక్కున్నాడు కాబట్టి భర్తది, ఈమెది కాదు. సో ఈ సమాజంలో ఆడపిల్లకి సొంత ఇల్లు కూడా లేదు. టపటప పని చేసేసుకుని నా ఇంటికి వెళ్ళిపోదాం అనుకునే స్వేచ్ఛ లేదు. ఎందుకంటే ఆమె పుట్టింట్లో ఉన్నప్పుడు ఆమెకి అది ఇల్లు కాదు, పెళ్లి చేసుకుని భర్త ఇంటికి వెళ్ళినప్పుడు ఆమెకి అది ఇల్లు కాదు. సో ఓవరాల్గా ఆడపిల్లకి ఇల్లు కూడా లేదు. ఎటుపోతుంది ఈ సొసైటీ? ఏం చెప్తున్నారు మీరు సమాజానికి అని ఒక ఆవిడ మాట్లాడింది. దాని గురించి బీభత్సంగా ట్రోల్ జరుగుతున్నాయి, నాకు తెలిసి మీరు కూడా చూసుంటారు. కానీ ఇక్కడ దౌర్భాగ్యం ఏంటంటే మగోళ్ళని ఎంత చీప్ చేసేస్తున్నారంటే కుక్క నయమేమో, కుక్క కంటే దారుణంగా చూస్తున్నారు. సరే, ఎక్కడో ఏదో జరిగింది, ఏదో ఇన్సిడెంట్ జరిగింది, మగోడు వల్ల తప్పు జరిగింది, లేదంటే మగోడు రాక్షసంగా ప్రవర్తించాడు, ఇంకోటి ఇంకోటి జరిగింది. కానీ ఆడోళ్ళు కూడా చేస్తున్నారు కదా. ప్రేమించినోడి కోసం మొగుడిని విషం పెట్టి చంపేస్తున్నారు, లేదంటే అనవసరమైన గృహహింస కేసులు పెట్టి బొక్కలో దోపిస్తున్నారు. భరణం ఇవ్వకపోతే నీ సంగతి చూస్తా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు వాడుకుంటూ ఇంట్లో కుక్కలా చూస్తున్న కాపురాలు, మొగుడిని కుక్కలా చూస్తున్న కాపురాలు 1.25 లక్ష ఉన్నాయి. ప్రూవ్ చేయక్కల్లా, ఏ కొంపకెళ్ళినా తెలుస్తుంది. సో ఇవన్నీ పక్కన పెట్టేస్తే, అంటే ఇప్పుడు ఒక ఆడపిల్లకి ఇల్లు ఎందుకు ఉండదు? ఇప్పుడు నా కూతురు పుడితే నేను ఏం ఫీల్ అవుతానో, నీదే ఇల్లు. ఒకవేళ అంతగా చెయ్యాల్సి వస్తే నా కూతురు పెళ్లి చేసినప్పుడు అల్లుడు ఇంక సూపరో, వీడికి మించినోడు దొరకడు అనుకుంటే ఆ ఇల్లు కూడా దాని పేరు మీద రాసిచ్చేసి పెళ్లి చేస్తాను నేను. సో ఇంకా అమ్మాయికి అంతకంటే స్వేచ్ఛ, అంతకంటే గౌరవం, అంతకంటే గొప్ప హోదా ఏమి ఇవ్వగలుగుతాడో తండ్రి? సరే పోన్లే, ఇల్లు ఇవ్వలేదు, పెళ్లి చేసుకుంది, భర్త ఇల్లు కొనుక్కున్నాడు, ఇద్దరు కలిపి హైదరాబాద్లో కాపురం పెట్టారు, ఒకే ఫ్లాట్లో హ్యాపీగా సంతోషంగా ఉన్నారు. ఆ ఇల్లు తంద కాదా?
ఒక మొగోడు పెళ్లి చేసుకుని ఆ అమ్మాయిని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత ఆ ఇల్లు అమ్మాయిది ఎందుకు అవ్వదు అంటే వాళ్ళ అత్తమామలు అందరూ హ్యాపీగా బ్రతుకున్న రోజులు ఓకే, అందరూ ఉమ్మడి కుటుంబం లేదంటే అత్తమామల అజమాయిషులు ఏవో నడుస్తూ ఉంటాయి. కానీ ఆ జనరేషన్ వెళ్ళిపోయిన తర్వాత ఆ మొగుడు పక్కన నిలబడ్డ ఆ పెళ్ళం వాళ్ళతో పాటు పెరిగి పిల్లల్ని కని, పిల్లల్ని కన్న తర్వాత ప్రయోజకులను చేసి మళ్ళీ అత్త హోదాకు వచ్చేటప్పటికి ఆ ఇల్లు ఎవరిదే? మొగుడికి చెందిన ప్రతి ఒక్కటి నాకు చెందుతుంది. సో ఆడి సంపాదనతో సహా దాంట్లో నాకు హక్కు ఉంటుంది అని గుండెలు బాధేసుకొని కోర్టులో కేసులు వేసేసి అలిమోని భరణం తీసుకుని చెక్కేసి వాళ్ళ జీవితాలకి భరోసా లేదు, నా మొగుడు సంపాదనలో ఎంత, నా మొగుడు ఆస్తిలో ఎంత నాకు రావాలే అని ఒక రూల్ ఉన్నప్పుడు ప్రస్తుతానికి ఉన్న ఇల్లు ఆవిడది కాకుండా ఎందుకు పోద్ది? సో ఇలాంటి బుల్షిట్ కబుర్లు నాకు బేసిక్గా ఈ మాటలు మాట్లాడిన ఆవిడంటే నాకు రెస్పెక్ట్ ఉండేది, ఎందుకంటే మంచి మంచి బుక్స్ అవి రాసేది తను. కానీ ఎందుకో ఈ వీడియో చూసిన తర్వాత నాకు ఎందుకు ఇలా జరిగింది అనిపించింది. చాలామంది trolls చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారంటే అవును, ఇప్పుడు ఒక దండం మీద బట్టలు ఆరేయకు నువ్వు, నీ బట్టలు లోపల ఆరేసుకో అని ఇంట్లో ఏ మొగోడు అండవు. ఒకవేళ మొగోడు చిక్క నీ బట్టలన్నీ తీసుకెళ్ళి సందు ఎదురుగా దండం కట్టుకుని నీ బ్రాలో నీ డ్రాయర్లు ఇన్నర్స్ అన్నీ ఆరేసుకో అని చెప్పినా ఆ ఇంట్లో ఉండే ఆడపిల్ల ఆరేసుకోదు. తనకుండే ఆత్మాభిమానం కావచ్చు, మేబీ స్త్రీ అంటే ఒక అపురూపమైన సెన్సెస్ ఉంటాయి కాబట్టి దాని ద్వారా తనకుండే మొహమాటం కావచ్చు, తనకుండే బిడియం కావచ్చు, చాటుగానే ఆరేసుకుంటుంది. అమెరికాలో కూడా అండర్వేర్లు ఇంటి ముందు దండం కట్టుకుని ఆరేసుకోరు. కాకపోతే కొంచెం ప్రతి సంస్కృతి సాంప్రదాయాలకి కొద్దిగా తేడాలు ఉంటూ ఉంటాయి. అంతేగాని డ్రాయర్ ఆరేస్తే ఇంట్లో కొట్టేసి గృహహింసలు ఎవరో పెట్టట్లే ఇక్కడ. ఇలాంటి చిన్న చిన్న విషయాలు, ఇలాంటి అన్వాంటెడ్ విషయాలన్నీ అనవసరంగా పైకి తీసుకొచ్చి ఇప్పుడు ఎవరైతే అప్కమింగ్ ఏజెస్ 18, 19, 20 ఇయర్స్ ఉంటారో వాళ్ళందరి బుర్రలో చెడదొబ్బకండి. ఇప్పటికే కాపురాలు చేసుకోకుండా నువ్వు నేను అసలు నీకంటే నేను తోపు, నాకంటే నువ్వు ఎక్కడ తోపు, అసలు నీదేందిరా భయ్ అని చెప్పి కొట్టుకుని చచ్చిపోయి విడిపోతున్నారు. దీంట్లో మెజారిటీ విడిపోవడానికి రీజన్ ఏంటి అంటే అమ్మాయిలు ఇలాంటి వాళ్ళు చెప్పిన మాటలన్నీ విని అసలు మేమెందుకు బెండ్ అవ్వాలి అని వీళ్ళు, నువ్వెందుకు బెండ్ అవ్వో అని కూడా వీళ్ళే అమ్మాయిలే అని చెప్పి అనవసరంగా హ్యాపీగా మొగుడు పెళ్ళాలు అనే కాన్సెప్ట్ నుంచి బయటకు వచ్చేసి ఫ్రెండ్స్లా ఉందాం. నీకు తప్పు అనిపించింది నువ్వు తిట్టావు, రేపొద్దున నాకు తప్పు అనిపిస్తుంది నేను తిడతాను, రేపొద్దున నీకు చిరాకు వచ్చింది ఇంట్లో నుంచి 10 రోజులు బయటకు వెళ్ళిపోయి ఆఫీస్ వర్క్ అని, నాకు పని వచ్చింది నేను వెళ్ళిపోతాను. రకరకాల ఆర్గ్యుమెంట్స్ ఇవన్నీ.
చచ్చిపోయేటప్పుడు కలిసి చచ్చిపోవాల్సింది మీరే. ఒకవేళ కలిసి సావకపోయినా అందరూ వదిలి పడదొబ్బుతున్నారు కదా అనాథాశ్రమంలో, అప్పుడు ఒకళ్ళ మూతి ఒకళ్ళు తుడుచుకోవాల్సింది మీరే. అలా మూతులు తుడుచుకుని ఏజ్ దాకా కలిసి ఉండకుండా మూతులు తిప్పుకుని విడిపోయారు అనుకోండి, చివరికి ఇంకొకరిని చేసుకోవడమో, ఆడు అలాగే ఉండడం, మళ్ళీ ఆడిని వదిలేసి ఇంకొకరిని చేసుకోవడమో, లేదంటే భరణం తీసుకుని ఒక్కళ్ళే శుభ్రంగా ఒక ఇల్లు కొనుక్కొని ఉండడం ప్రస్తుతానికి బాగానే ఉంటాయి. కాళ్ళు చేతులు నడుము అన్నీ బాగానే ఉంటాయి. ఒకనొక టైం వస్తుంది. ఆ టైం ఏంటంటే, అరే బాబు కొంచెం వెళ్ళి ఒక 10 రూపాయలు శనగపప్పు తీసుకురావా అని ఏజ్ వస్తుంది. అప్పుడు ఎవడో శనగపప్పు కాదు, అసలు నువ్వు తిరిగి 1000 రూపాయలు ఇస్తానన్నా సరే నీకు సరుకులు తెచ్చిపెట్టేవాడు ఉండడు. ఒకవేళ తెచ్చిపెట్టేవాడు ఉన్నా ఆడు ఏ టైంకి తెస్తాడో ఆ టైంకి గుమ్మం దగ్గర మనం అనాథలా కూర్చొని చూడాల్సి వస్తుంది. సో అలాంటి టైంలో మనకు తోడు ఉండాలి. నువ్వు ఎన్నన్నా చెప్పు అంటే కుక్కిన పిల్ల పడి ఉండమంటారా, అంటే వంటింటి కుందేళ్ళ పడి ఉండను. ఆ రోజు ఎవరో పడి ఉండమంటలేదు, పడి ఉండమన్నా ఉండట్లా. వాళ్ళకి ఇవ్వాల్సిన ప్రియారిటీ వాళ్ళకి వస్తున్నాయి, వాళ్ళకి కావాల్సిన ప్రియారిటీస్ వాళ్ళకి వస్తున్నాయి. కానీ ఇవన్నీ బాగా తవ్వేసుకుని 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 ఈ ఫెమినిజం చాటున లేదంటే ఈ ఫెమినిజం మాటున అనవసరంగా మంచిగా చక్కగా పెరుగుతున్న పిల్లలు లాంటి వీడియో చూసారనుకో, అవును కదా మనం ఎప్పుడు మన ఎన్నర్స్ బయట ఆరేయలేదు, ఈరోజు ఆరేసి చూద్దాం అని బయట ఆరేసి చూస్తుంది తను. ఎందుకు వచ్చింది ఆ పెంట? ఎవరు ఆరేసుకోవద్దు అన్నారు? అసలు పని కట్టుకుని ఆరేయాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు దాకా ఏదో నడుస్తుంది, వెనకాలే దండం కట్టుకుని వెనకాల ఆరేయమని ఎవడో చెప్పడు. ఇంకోటి, ఫర్ your kind information, ఒకవేళ ఈ వీడియో కానీ ఆవిడ చూస్తే ఈదిలో తిరిగి మొగోళ్ళు అందరూ ఎవరైనా బట్టలు ఆరేస్తే బాగున్ను, ఇదేంటి ఆడోళ్ళ బట్టల మగోళ్ళ బట్టల పసుపు కలర్లో ఉంది కాబట్టి ఎవరిదంటావు అంత కన్ఫ్యూజ్ అయ్యి బట్టలు ఆరేస్తే తిరిగేసి చూసేసి ఫీలింగ్స్ తెచ్చేసుకుందామని కసి ఎవరికీ లేదు. ఎవడైనా సరైన బిల్డింగ్ కడితే మా ఏమన్నా కట్టాడే బిల్డింగు, ఇలాంటి బిల్డింగ్ కట్టాలరా అని. బండి చూస్తే అచ్చి బాబోయ్ పిచ్చెక్కిపోయింది బండి, రాయల్ ఎన్ఫీల్డ్ కొత్త సిరీస్ అంట, ఏమైనా సరే దీన్ని కొనాలి అని దాని గురించి. ఎవడో మంచి గర్ల్ ఫ్రెండ్ వేసుకొని ఒక మంచి కార్లో వెళ్తూ ఉంటే వాళ్ళే బతకాలరా అని దాని గురించి. నెలాఖరు వస్తామంటే ఈ అమ్మాయి ఈఎంఐలు ఎలా కట్టాలని వీటి గురించి. ఒకవేళ నిజంగానే మీరన్నట్టు ఆడికే ఇల్లుండి సొంత ఇల్లు ఉంటాడో, ఆడు నెల నెల వచ్చే ఆ బ్యాంక్ ఈఎంఐ గురించి వీటి గురించి ఆలోచిస్తారు తప్ప 100లో 100 మగోళ్ళు ఎవరి దండం మీద బట్టలు ఆరేస్తున్నారని ఆలోచించరు. 100లో 100 మగోళ్ళు గృహహింసలు పెట్టరు. 100లో 100 మగోళ్ళు ఆడోళ్ళని వంటింటి కుందేళ్ళ చూడరు. 100లో 100 మగోళ్ళు రాక్షసులు, కామాంధులు, మూర్ఖులు అసలే కాదు. సో ఓపెన్గా ఒక కెమెరా ముందు ఫెమినిజం గురించి అసలు ఇలా డ్రాయలు ఆరనివ్వట్లేదు మమ్మల్ని, అసలు అమ్మాయికి సొంత ఇల్లు లేదు, ఇవన్నీ ఈ బాతాకానీలు ఎవడికి కావాలి? ఎవడు అడిగాడు? అంటే ఇప్పుడు ఓపెన్గా మీరు చెప్పేస్తున్నారు, ఒక ఒక హుకుం జారీ చేసేసారు మీ మాటల్లో అంటే ఇంకా మొత్తం అందరూ అదే బాప్త అనమాట. అంటే వాళ్ళకి ఇంకా మంచోడు అనేవాడు లేడు, ఇలా అయిపోయింది సమాజం. సో అసలు మీరు ఏం మెసేజ్ ఇస్తున్నారంటే అసలు మిమ్మల్ని మెసేజ్ ఇమ్మని ఎవడు అడిగాడు?
మా ఇంట్లో లేడీస్ ఉన్నారు. మా ఇంట్లో లేడీస్ వర్షం కురిసినప్పుడు మా ఇంట్లోనే మా తలుపుల మీద, లేదంటే మాకుండే బెడ్రూమ్లో చిన్న తాడు కట్టుకుని డ్రాయర్లు ఆరేసుకుంటున్నారు, బ్రాలు ఆరేసుకుంటున్నారు. మా సొంత ఫ్యామిలీని చెప్తున్నాను కదా. మరి నేను ఇక్కడ ఎందుకు ఆరేసావు, ఇది అర్జెంటుగా తీసి ఇది లోపల పర్సనల్గా ఒక కంచు పెట్టెలో కానీ లేదంటే ఒక మంచి బంధనం వేసిన రూమ్లో కానీ ఆరే నేను ఎప్పుడూ అనలేదు. మా నాన్న అనలేదు, నాకు తెలిసిన వాళ్ళు ఎవరూ అనలేదు, నా ఫ్రెండ్స్ అనలేదు, ఎవరూ అనలేదు, అంతా బాగానే ఉన్నారు. అక్కడ అలా ఆడపిల్లలకు ఉంటే ఒక చిన్నపాటి సిగ్గు ఇంకోటి, దానివల్ల వాళ్ళు సేఫ్ సైడ్లో ఒక చోట ఆరేసుకుంటారు. అది వాళ్ళకి ఇచ్చిన స్వేచ్ఛ. అయితే రేపు పొద్దు నుంచి ఒక పని చేయాలన్నమాట. అసలు పలానా పలానా ఆవిడ ఇలా ఉంది, అసలు ఆడోళ్ళ లోదుస్తులకి ఇలాంటి మరకంటగట్టిన ఎదవెవడో అన్నారు. నేను ఎదవను కాదు కాబట్టి నువ్వు అర్జెంటుగా నేను దండం కడతాను బయట పద అక్కడ ఆరేద్ది అని అంటే ఎంత వరస్ట్గా ఉంటుంది. ఇది ఎందుకు చెప్తున్నా అంటే జెన్జీ కిడ్స్ అని, ఆల్ఫా కిడ్స్ అని, ఆ కిడ్స్ అని, ఈ కిడ్స్ అని, లేదంటే అప్డేటెడ్ జనరేషన్ అని, ఇంకోటి అని, పబ్ కల్చర్ అని, ఆ కల్చర్ అని, ఈ కల్చర్ అని రొట్ట అయిపోయింది మొత్తం. రొట్ట అయిపోయి వాళ్ళు ఏది కొత్తది చూస్తే ఇది నిజమే కదా, అగ్ని దాహం అమ్మా దాహం, ఆ రేంజ్లో సాయి కుమార్ రేంజ్లో వెంటనే దాన్ని అడాప్ట్ చేసేసుకుని క్వశ్చన్ చేయడం మొదలు పెడుతున్నారు. ఇప్పుడు ఇది క్వశ్చన్ చేయడం అవసరమా అనేది నా ఉద్దేశం. నిజమే కదా, నాకు ఇల్లు లేదు కదా, ఆడపిల్లలకి నిజంగా ఇల్లు లేదు కదా, నిజమే పెళ్ళైన తర్వాత మా ఆయనకి ఇల్లు ఉంది కానీ నాకేది నిజమే అంటే దీనికి ఎగ్జాంపుల్ ఒక అతను ఇంకోటి కూడా చెప్పాడు. నిజమే పెళ్లి చేసుకున్నాక మా ఆవిడికి పుడతారు పిల్లలు, వాళ్ళు నా పిల్లలు ఎలా అవుతారు, ఎందుకంటే నేను కని నేను మోసి నేను కనలేదు కదా, అందుకని నా పిల్లలు కాదనమాట. పాపం మగోళ్ళకి పిల్లలు ఉండరు, ఆడోళ్ళకే పిల్లలు ఉంటారు. నిజమే, పాపం మగోళ్ళు పాలు ఇవ్వలేరు కాబట్టి మగోళ్ళు పిల్లలు పెంచలేరు, పిల్లలు పెంచే అదృష్టం మగోళ్ళకి లేదనమాట అని చెప్పి ఒక అతను లాజికల్గా మాట్లాడాడు. నిజం అంటే ఇప్పుడు ఆ లేడీసే 9 నెలల్లో కని, 9 నెలల్లో మోసి కని పాలిచ్చి పెంచుతారు కాబట్టి ఆ పిల్లలు వాళ్ళకే సొంతమా? మగోడు సంబంధం లేదా భర్తకే ఉంది కదా. ఉన్న ఇంటి దగ్గర నుంచి, ఆడు చేసే పని దగ్గర నుంచి మన సాంప్రదాయాలు ఒకసారి అంటే సాంప్రదాయాలు అంటే ఇదేమి బాబు, ఇదేంటి, ఇది మూఢాచారం కాదు, ఇది శివుడిలో సగం పార్వతి, అవును కదా, మన కాన్సెప్ట్ అదే కదా. అంటే నువ్వు ఇప్పుడు శివుడిని చాలా ప్రైడ్గా చెప్పుకుంటాం మన హిందూ ధర్మంలో, భారతదేశంలో, సనాతన ధర్మంలో. శివుడు తోపు, ఒక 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 రేంజ్ హీరో. అసలు శివుణ్ణి కొట్టే విలన్ కానీ శివుణ్ణి కొట్టే పవర్ కానీ లేదు. అంటే చీమ కొట్టాలంటే శివుడు ఆజ్ఞ కావాలి, శివుడు ఆజ్ఞ లేనిదే చీమ కూడా కొట్టదు అంటారు. అలాంటి శివుడే పార్వతి నువ్వు నాలో సగం అని చెప్తే మీరేం చెప్తున్నారు? అసలు ఆడపిల్లకి ఏం లేదా, ఆడపిల్లకి ఏమీ లేకుండా చేసేసారు, ఆడపిల్లని ఒంటరిదాన్ని చేశారు అని చెప్తున్నారు. మరి సనాతన ధర్మాలు ఏం చెప్తున్నాయి, మన భారతీయ సంస్కృతి ఏం చెప్తుంది అంటే భర్తలో భార్య సగం అని చెప్తూ ఉంటే మీరేమో దాన్ని చూసి నిజంగా మనది ఎంత గొప్ప సంస్కృతి, స్త్రీకి ఎంత సమానమైన హోదా ఇచ్చినాయి అని చెప్పకుండా మీరు అవన్నీ వదిలేసి దండం మీద బట్టలు ఆరేసుకొని ఎత్తలేదు, ఆడపిల్లకి ఇల్లు లేదు, ఆడపిల్లకి ఇది లేదు అది లేదు. ఆడపిల్లకి అన్నీ ఉన్నాయి ఈ రోజుల్లో. హ్యాపీగా ఫ్లైట్లు తోలుతున్నారు. ఈ హైదరాబాద్ మెట్రో స్టేషన్కి వెళ్తే మొత్తం ఆ మెట్రో ట్రైన్లన్నీ కూడా దూసుకెళ్ళిపోయేది వాళ్ళే, పైలట్లు, లోకో పైలట్స్ వాళ్ళే, ఎక్కడ చూసినా వాళ్ళే, యూపీఎస్సీలో వాళ్ళే. అంతెందుకు మీ ఇంటి పక్కన బొడ్డోని పిలిచరే, మీ క్లాస్లో ఎవరు బాగా చదువుతారా అని అడిగాం అనుకో, మా క్లాస్లో శ్రావణి బాగా చదువుతారు అన్నయ్య అంటాడు. అంటే చదువులో కూడా వాళ్ళే ముందు, మేము ఒప్పుకుంటున్నాం కదా. మరి ఇలా హ్యాపీగా జరిగి హ్యాపీగా కోఆర్డినేట్ అవుతున్న జనం మధ్యలో ఈ విషపు మొక్కలో విషపు బీజాలు పెద్ద పెద్ద పదాలు వాడితే ఇలాగే ఉంటుంది. ఇవన్నీ ఎందుకు వేస్తున్నారు జనం అసలు నాకు అర్థం కాక అడుగుతాను. అవును, మొగుడు పిల్లలు కొట్టుకుంటారు, మొగుడు పిల్లలు తిట్టుకుంటారు, ఒక్కోసారి మొగుడు రెండు వేస్తాడు, ఒక్కోసారి పిల్లం వంటింట్లో నుంచి రెండు దాకలేస్తుంది. ఈ రోజుకి అంటే ఆగిపోని మొగోళ్ళు లేరా? మొగుళ్ళు లేరా? ఉన్నారు. ఇప్పుడు ఎవరైతే మాట్లాడారో వాళ్ళ చుట్టాల్లోనే ఉండి ఉంటారు. ఓ 10 మంది చుట్టాలు ఉంటే దాంట్లో 8 మంది పెళ్ళం అంటే చిచ్చు జుజుబి నేను వెళ్ళను ఇంకెవరే, నాకు పని ఉంది బాబా, నేను పార్టీ కాదు, నాకు అర్జెంట్ ఆఫీస్ వర్క్ ఉంది, నేను ఇంటికాడే పని చేసుకోవాలి అని చెప్పి ఫోన్లు పెట్టేసి వాళ్ళు ఎంతమంది ఉన్నారు. మరి ఇంత బ్యూటిఫుల్గా నడుస్తున్న దాంట్లో డ్రాయర్ల గురించి, ఈ కొంపల గురించి ఇవన్నీ చెప్పి ఎవరి కొంపలో నిప్పెట్టేద్దామని బేసిక్గా మనం ఇలాంటివి కెలుక్కోం. కానీ నాకే అసహ్యం వేసింది అబ్బాయి. ఇప్పుడు అంటే మగోడికి పని ఏముండదా? సందుల్లో దండల గురించి చూస్తూ ఉంటాడా? దండ మీద బట్టల గురించి చూస్తూ ఉంటాడా? అంటే మొగుడు పెళ్ళాలు కలిపి ఒక ఇల్లు కొనుక్కుంటే అది మొగుడిదేనా, పెళ్ళంది కాదా? ఇదేం దారుణం గురు, అంటగట్టడం ఏంటి గురు, నాకు అర్థం కాలే. అందుకని దయచేసి మన ఛానల్ చూస్తున్న ఆడవాళ్ళు ఎవరన్నా ఉంటే ఇలాంటి వీడియోలు చూసినప్పుడు సైక్ అయిపోయి అనవసరంగా లేనిపోని క్వశ్చనర్ మొత్తం మైండ్లో వేసేసుకుని తికమక పడిపోతుంది. ఏమీ లేదు, అంతా బాగానే ఉంది, అందరికీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కొన్ని ఇంట్లో నిజంగానే మొగోళ్ళు ర్యాష్గా ఉన్నారు, కొన్ని ఇంట్లో ఆడోళ్ళు ర్యాష్గా ఉన్నారు, కొన్ని ఇంట్లో మొగోళ్ళు తప్పులు చేస్తున్నారు, కొన్ని ఇంట్లో ఆడోళ్ళు తప్పులు చేస్తున్నారు. వన్ సైడ్ ఒకటే తప్పు చేస్తున్నాడు, ఒకతే సంసారాన్ని చెడగొట్టేస్తుందంటే నమ్మాల్సిన అవసరం లేదు. యూఎస్లో కూడా విడాకులు అవుతున్నాయి, యూఎస్లో కూడా ఇదవుతున్నాయి. ఎందుకు యూఎస్ అని ఎందుకంటున్నానంటే అందరూ అప్డేటెడ్ కంట్రీ అని చెప్పుకుంటారు కదా, అక్కడ సూసైడ్లు చేసేసుకుని పిచ్చెక్కిపోయి సడన్గా గన్ తీసుకుని బయటకు వచ్చో స్కూల్కో పబ్కో హాస్పిటల్కి వెళ్ళి దొరికిన వాళ్ళందరినీ కాల్ చేసి దొరికేసే వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. ఎందుకు దొరికేస్తున్నారు అంటే ఆడి మెంటల్ స్టేటస్ బాగాలేదు. ఇక్కడ ఏదో హైదరాబాద్లో ఏదో ఇన్సిడెంట్ అయింది, బెంగళూరులో ఏదో ఇన్సిడెంట్ అయింది, పెళ్ళాన్ని ఎవడో చంపేశాడు. ఎందుకు చంపేశారు అంటే వాళ్ళకి వాళ్ళకి ఉన్న ప్రాబ్లమ్స్, ఆ సిచ్యువేషన్స్ ఏదో జరిగింది. ఇక్కడ ఏదో మొగుడిని సఫా చేసేసి ఇద్దరు కలిపి లోయలోకి తోసేసి అయ్య బాబా ఆయన తప్పాడండి అన్నారు. ఎందుకు జరిగిందిరా అంటే అక్కడ ఉండే ప్రాబ్లమ్, వాళ్ళకు ఉండే ప్రాబ్లమ్ సంథింగ్ ఏదో జరిగింది. ప్రతి చోట జరుగుతాయి.
కానీ ఇలాంటి అనవసరమైన దండాల పంచాయతీ, కొంపల పంచాయతీ తీసుకొచ్చినప్పుడు ఇన్స్టాగ్రామ్ ఉంది, సోషల్ మీడియా చాలా ఫాస్ట్గా ఉంది కాబట్టి ఇలాంటివి చూసిన ఆడపిల్లలు అందరూ ఏమనుకుంటారంటే నిజం కదా, మనకు సొంత ఇల్లు లేదు కదా, రేపు పొద్దున్న నువ్వు ఇల్లు కొంటే నా పేరు మీద కొంటానంటే నేను పెళ్లి చేసుకుంటాను అన్నావు అనుకో, అక్కడితో స్టార్ట్ అయిపోద్ది పంచాయతీ. అంటే నీ పేరు మీద కొనటం ఏంటే, ఇప్పుడు మగోడిని రేపు పొద్దున్న ఏ బ్యాంక్ సంతకం కావాల్సి వస్తుంది, లేదంటే ఏ తాకట్టో పెట్టాల్సి వస్తుంది, లేదంటే ఇంకోటి ఇంకో అవసరం ఉంటుంది. ప్రతిసారి నేను వెంట పెట్టుకుని తీసుకెళ్ళలేను కదా, ఇంట్లో పిల్లలు ఉంటారు, నా పేరు మీద ఉందనుకో సంతకాలు చేయడానికి కొంచెం అటు ఇటు తిరగడానికి బాగుంటుంది అని చెప్పాడు అనుకో. ఇప్పుడు మీరు చెప్పిన మెట్టేదాంతం అంతా అయినా ఆవిడ ఏమంటుంది తెలుసా అంటే, ఆవిడ చెప్పింది నిజమే అనమాట, నాకు సొంత ఇల్లు లేదనమాట అని ఏడ్చేద్ది. అంటే ఆ పెంటకు కారణం ఎవరో మనమే. అరే పొద్దున్న వీడియో చూసి నిజమే కదా, ఇప్పుడు దాకా నేను హ్యాపీగా టెర్రస్ మీద ఒక మూలక ఆరేసుకునేదాన్ని, మనకి నిజంగానే మన స్వతంత్రం చెడిపోయిందని చెప్పేసి అందరూ మెట్లు ఎక్కి చోట దండం కట్టి స్పెషల్గా అక్కడ డ్రాయర్లు బ్రాలు అయ్యి ఇయ్యి ఆరేసింది అనుకో, ఎంత చండాలంగా ఉంటుంది. అందరూ స్వతంత్రం అనుకోరు దాన్ని, పిచ్చి అంటే పక్కా ఆరేసుకోవచ్చు కదా హ్యాపీగా అంటారు. అదే ప్లేస్లో మగోడు డ్రాయర్లు ఆరేసిన, ఇంకా ఆడోళ్ళని అయితే మనసులో తిట్టుకుని చేస్తారు. మగోడిని అనుకో ఆ డ్రాయర్ ఎవరిదో గుర్తుపెట్టండి పైకి పిలిచి, ఒరే సుబ్బారావు ఈ డ్రాయర్లు మెట్లు కట్టదంగా ఆరేస్తావా అంటే ఇప్పుడు ఏంట్రా మాకు ఈ పోనీ మనం పట్టుకొని ఇలాగ ఆడుతుంది అని చెప్పని తిడతాడు. మగోడు తిట్లు తినడానికి కూడా అంత స్వతంత్రం ఉంటుంది సొరవా, ఎందుకంటే ఆడు ఏమండో సిగ్గులజ్జ ఉండదు కదా. ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారు కదా హ్యాపీగా ఆన్ the camera మాట్లాడేశారు, మగోళ్ళందరూ అంట అయ్యి బాబు ఏ సందులో ఏది వండింది దొరుకుద్దా, ఏ సందులో ఏం ఆరేస్తారని చూసేసి ఫీలింగ్స్ వచ్చేస్తాయంట. ఉండరండి అలాగా, ఉండరు అలాగా, ఎలా చెప్తారు మీరు కదా. నా ఫీలింగ్ ఇది. లేదు మనం ఏమన్నా తప్పు మాట్లాడాం, లేదు బాబు ఇదంతా కరెక్ట్ కాదు పృథ్వీ ఎందుకు మనకు వచ్చిందంటారా, నాకైతే కావాలి. ఎందుకంటే ఎవరిలో ఒకళ్ళు ఏదో ఒక పాయింట్లో ఉన్నా రియాక్ట్ అవ్వాలి. 10 విషయాలు సోషల్ మీడియాలో జరిగితే 10 రియాక్ట్ అవ్వక్కర్లేదు, కానీ అట్లీస్ట్ ఒకటి ఇది కరెక్ట్ కాదు కదా అని మనసు లోపల అనిపిస్తుంది చాలా స్ట్రాంగ్గా. అలాంటి వాటికి అవ్వాలి, అందుకే దీనికి అయ్యాను. సినారియో అర్థం కాలం గురించి బ్రీఫ్గా చెప్తున్నాను కదా. ఒక ఆవిడ బుక్స్ అయ్యి రాస్తూ ఉంటారు. ఆవిడ ఏం చెప్పిందంటే, ఆడవాళ్ళకి స్వతంత్రంగా ఇంటి ఎదురుకుండా ఉండే బట్టల తీగి బట్టల దండం మీద వాళ్ళ ఇన్నర్స్ లోదుస్తులు ఆరేసుకోలేని స్వేచ్ఛ, ఆరేసుకునే స్వేచ్ఛ కూడా లేదు. ఎందుకంటే అవి ఆరేస్తే ఎవరన్నా చూస్తారేమో, చూసిన తర్వాత వాళ్ళకి ఫీలింగ్ వస్తే రకరకాలుగా ఉంటాయేమో అని చెప్పి ఇంట్లో వాళ్ళ బట్టలని బయట ఆరేనివ్వరు, లోపల ఆరేసుకోమంటారు అని ఆవిడ బాధపడుతున్నారు. ఎందుకు బాధపడుతున్నారంటే, ఎందుకు ఎవరు అంటగట్టారు ఇలాంటి ఆచారాన్ని అని. ఎవరు అంటగట్లా, అది మన దీన్ని బట్టి వచ్చేసిందంటే అంటగట్లా, ఎవరు పర్టికులర్గా చేయొద్దని చెప్పలా, ఈ రోజుల్లో అసలు చెప్పరు కూడా. రెండో పాయింట్ ఏంటంటే, ఆడపిల్లకి అసలు చచ్చిపోయేదాకా ఇల్లు ఉండదంట.
ఇప్పుడు పుట్టింది ఇంట్లో ఆడపిల్ల, ఆ పెరిగి పెళ్లి చేసుకున్నంట వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోద్దంట. సో పెళ్లి చేసుకుని వెళ్ళిపోద్ది కాబట్టి వాళ్ళ నాన్నకి సొంత ఇల్లు ఉన్నా అది ఆమె ఇల్లు కాదంట. పెళ్లి చేసుకుని వెళ్ళిన తర్వాత మొగుడికి ఇల్లు ఉన్నా కూడా మొగుడు కొనుక్కున్నాడు కాబట్టి అది ఈ ఇల్లు కాదంట. ఇదేంటో నాకు అర్థం కాలే. సో ఒక ఆవిడ బాధ ఇది. ఆ బాధ మాకు నచ్చల, మాకంటే నాకు నచ్చల, నాతో పాటు చాలామందికి నచ్చలేదు అనుకో, నాకైతే ఎస్పెషల్గా మరీ చిరాగ్గా అనిపించింది, అందుకే మాట్లాడాను. సో ఇది జరిగింది, దీనివల్ల మనం మాట్లాడుకుంది ముందుది. అర్థమైతే కనుక ఒకసారి వెనక్కి వెళ్ళి మళ్ళీ చూడొచ్చు మీరు. కానీ నిజంగానే మొగోళ్ళు అందరూ శాడిస్టులుగా ఏమి ఉండరు, మొగోళ్ళు అందరూ ఎదవలుగా ఉండరు. మొగోళ్ళు మొగోళ్ళుగానే ఉన్నారు, ఆడోళ్ళు ఆడోళ్ళుగానే ఉన్నారు, అందరూ హ్యాపీగానే ఉన్నారు. కానీ ఈ దురదలే తగ్గట్లా. గట్టెక్కని పంచాయతీలు ఇవన్నీ ఏమని చెప్తాం.